హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. మన వ్లాగ్స్ అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చూడగానే కొంచెం కనెక్టింగ్గా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఈ రోజు వచ్చేసరికి సాటర్డే అండి, నిన్నటి వ్లాగ్ అనమాట. మీ అందరికీ తెలుసు కదా నేను ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను అని చెప్పేసి. అసలు ఎట్లా గడిచిపోతున్నాయో తెలియట్లేదండి, రోజులన్నీ కూడా ఇట్టే గడిచిపోతున్నాయి. అప్పుడే మనం స్టార్ట్ చేసి థర్డ్ వీక్ కూడా వచ్చేసింది, రెండు శనివారాలు అయిపోయినాయి. ఈ రోజు ఇంకా మూడో శనివారం అనమాట. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు నేను అంటే ఇప్పటికే నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ చేయలేకపోయాను కదా. ఇప్పుడైనా అసలు నేను చేయగలనో లేదో అని చెప్పేసి చాలా డౌట్గా ఉన్నాను. కానీ అసలు తెలియకుండానే వారాలు గడిచిపోతూ ఉన్నాయి. మిగిలిన నాలుగు వారాలు కూడా ఇంతే, ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా జరగాలి అని అయితే నేను స్వామికి దండం పెట్టుకున్నా అండి ఈరోజు. ఇంకా పొద్దున్నే లేవగానే, ఇంకా శనివారం ఉంది అంటే శనివారం అయినా కాకపోయినా డైలీ రొటీన్ అండి. మామూలుగా గుడికెళ్ళి వస్తాం కాబట్టి క్లీన్ చేసుకోకుండా గుడికైతే వెళ్ళలేం కదా. అందుకని చెప్పేసి బయట వాకిట్లో నేను చిమ్మి ముగ్గు పెట్టినా పెట్టకపోయినా ఇంట్లో మాత్రం ఊడ్చేసి చక్కగా మాప్ పెట్టేసుకొని మేము ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్ళొస్తాం అనమాట. అంటే ఎందుకంటున్నానంటే వాకిట్లో ముగ్గు పెట్టుకోవట్లేదని తెలుసు కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి, నాకు కూడా కుదరట్లేదు అనమాట. వర్షంలో ఇంకా ముగ్గు పెట్టినా కూడా ఏం ఉపయోగం ఉండదు కదా, అందుకని చెప్పేసి ముగ్గు అయితే పెట్టట్లేదు. కుదిరిన రోజు మాత్రం, ఈ రోజు వర్షం పడదలే బాగానే ఉంది అనుకున్న రోజు మాత్రం ముగ్గు పెడుతున్నాను. కానీ ఈ రోజు కూడా కొంచెం మబ్బు పట్టినట్టే ఉందండి, లైట్గా కొంచెం చల్లగాలి అది వేస్తూ ఉందన్నమాట. కానీ ఏంటంటే లేదులే ఇప్పుడైతే ప్రజెంట్ వర్షం ఏం పడట్లేదు కదా, ముగ్గు పెట్టుకుంటే బాగుంటుంది. అందులోనే మనం శనివారం ఈరోజు చేసుకుంటున్నాం కదా, వాకిట్లో ముగ్గుంటే బాగుంటుంది అన్నట్టుగా ఇంక పొద్దున్నే లేవగానే మొత్తం నీట్గా చిమ్మేసి మొత్తం కడుగుతున్నా అండి. కడిగేసి ఇంకా ముగ్గు పెట్టేసుకుంటాను. ఇక్కడ వాకిట్లో ముగ్గు ఏంటంటే మన ఇష్టం, మనం కావాలి అంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి వాకిలి ఎదురుగా ముగ్గుంటే బాగుంటుంది అని చెప్పేసి నాకు పర్సనల్గా అనిపించింది కాబట్టి ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నాను. లేదంటే మనం అట్లా వదిలేయచ్చండి, జస్ట్ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా నే నేను ఇష్ట ప్రకారం చేసుకుంటే బాగుంటుంది, ఉంటే బాగుంటుంది. ఏముంది చేసేది, పొద్దున్నే లేచి జస్ట్ అట్లా ఊడ్చేసి కడిగేసి పెట్టడమే కదా, పెద్ద పని కూడా ఏం కాదు కదా. అలవాటు అయిపోయింది అనుకోండి పెద్ద పనిలాగా ఉండదండి. ఏదైనా అంతే, మనం చెయ్యకపోతే అది మనకి కొంచెం కష్టంగాను భారంగాను ఎక్స్ట్రా పనిలాగు అనిపిస్తుంది. కానీ మనం ఎప్పుడైతే వన్స్ స్టార్ట్ చేస్తామో అదేంటంటే మన డైలీ రొటీన్లో ఒక పనిలాగా అయిపోద్ది అనమాట. ఇంకెప్పుడైనా కుదరదులేండి. అంటే ఇట్లా వర్షాలు పడినప్పుడు, కొంచెం లేటుగా నిద్ర లేచినప్పుడు, లేదంటే హెల్త్ ఏమన్నా బాగాలేనప్పుడు, ఇలాంటి ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే నేను ముందు రోజు ఒక్కొ ఒక్కొక్కసారి పెద్ద ముగ్గు వేసాను అనుకోండి, అదేంటంటే నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది, పిల్లలు ఆగం చేయరు, మేము అసలు ఎవరం తొక్కము, నీట్గా ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం ఇంకా వాకిట్లో ముగ్గు వేయను అనమాట. బాగుందిలే నిన్న వేసిన ముగ్గే అనుకుంటే అప్పుడు కూడా వెయ్యను. సాధ్యమైనంత వరకు వాకిట్లో ముగ్గు పెట్టుకోవడానికి చూస్తా అనమాట, కుదిరినంత వరకు. చాలామందికి నేను వేసే ముగ్గులన్నా లేదంటే స్వామికి నేను చేసుకునే పూజలన్నా చాలా ఇష్టం. ఇది నాకు అర్థం కాలేదు. చాలామంది నేను షార్ట్ వీడియోస్ అవి షేర్ చేసినప్పుడు పూజ వీడియోలు బాగున్నాయి అని చెప్పేసి కామెంట్స్ పెట్టేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు, షేర్ చేసేవాళ్ళు. ఆ తర్వాత నాకు ఎక్కువ వ్యూస్ కూడా వచ్చేవి. కానీ నాకు ఆ టైంకి అర్థం కాలేదనమాట. అంటే ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి టాపిక్ వెళ్తుందేమో అనుకున్నాను. కానీ నేను పూజ చేస్తే మీ అందరికీ చూడాలనిపిస్తుంది, ఇష్టపడుతున్నారు అనేది నాకు అర్థం కాలేదనమాట. అందుకనే నేను మధ్యలో తెలియక నేను మధ్యలో అసలు నేను ఇంట్లో దీపం పెట్టినా కూడా ఆ వీడియోస్ ఏమీ షేర్ చేయలేదు. కానీ ఈ మధ్య ఏంటంటే నేను కొంచెం ఎక్కువగా దేవుడికి దగ్గరగా ఉంటున్నాను, నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం అవని ఇవని మైండ్లోకి రానివ్వకుండా కొంచెం పీస్ఫుల్గా ఉందాము అని చెప్పేసి నేను కొన్ని రోజులు దేవుడికి దగ్గరగా కొంచెం పూజ అది చేసుకుంటున్నాను. అందులోనూ ఏంటంటే మనం డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం కాబట్టి నేను ఎక్కువ డైలీ రొటీన్ వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే ఆ రోజు మనకి ఎలా గడిచింది, ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్ళాము, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, అది ఆ రోజు మనం షేర్ చేస్తాం అనమాట. అలాంటప్పుడు నేను డైలీ రొటీన్ వ్లాగ్స్ చేస్తున్నాను అని అంటే ఆ రోజు నేను పూజ చేసుకున్నాను అనుకోండి, అది కూడా నా రొటీన్లో ఉంటుంది కదా. నేను ఈ మధ్య అది కూడా షేర్ చేస్తుంటే చాలామంది ఇష్టపడుతున్నారండి. Thank you so much అండి. ఇంత నేను పూజ చేస్తుంటే మా ఆయనకు కూడా చాలా ఇష్టం. అంటే ఆయనకి ఇష్టమే పూజ చేయడం అంటే. కానీ నేను చక్కగా చీర కట్టేసుకొని, నిండుగా ఉండి, చేతి నిండా గాజులు వేసేసుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, మంచిగా ఒక ట్రెడిషనల్గా కనిపించి పూజ చేస్తున్నాను అనుకోండి, ఆయన కూడా కొంచెం ఇష్టంగా బాగుంది ఈరోజు ఇల్లు బాగుంది, పూజ రూమ్ బాగుంది, బాగా చేసావు అని చెప్పేసి అన్ అలాగే చూస్తూ ఉంటారనమాట. అట్లా మా ఆయన తర్వాత అంత ఇష్టంగా నేను పూజ చేస్తుంటే ఇష్టపడే వాళ్ళని ఈ మధ్య కాలంలో సబ్స్క్రైబర్స్ని చాలామంది చూస్తున్నాను. అందుకని రెగ్యులర్గా నేను పూజ చేసుకునే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. తర్వాత ముగ్గు అయితే పెట్టేశానండి, చిన్న ముగ్గే. ముగ్గేసిన తర్వాత ఇంట్లో మాప్ పెట్టుకుందామని చెప్పేసి మాప్ కర్ర నీట్గా కడిగేసి తీసుకొని వెళ్తున్నాను. ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ ఒకటి ఉందండి, డెటాల్ ఉంది, ఈ రెండు వేసి తుడుస్తానమాట. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మనం ఇవి వాడాల్సి వస్తుంది. అంటే ఫ్లోర్ క్లీనర్ కన్నా ముందు డెటాల్ వాడాల్సి వస్తుంది. ఇంకా అవి రెండు వేసి ఫ్లోర్ అయితే నీట్గా మాప్ పెట్టేసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఈ లోపల ఏంటంటే చిద్వి నిద్రలేశాడు.
చెప్పాను కదా, మా ఇంట్లో రోజు ఉండేదే అనమాట. నేనేమో దేవుడి పాటలు పెట్టరా పొద్దున్నే అని అంట, వాడేమో ఏవో బొమ్మలు పెట్టుకుంటా ఉంటాడు. మంచిగా చెప్తే వినరండి, కొంచెం గట్టిగా పడితేనే వింటారనమాట. అంటే వీడిని పెద్దగా కొట్టనులేండి, కొంచెం తెలుస్తుంది కదా, కొంచెం భయం పెడతానమాట. లేదురా అట్లా కాదు అని చెప్పేసి కొంచెం గట్టిగా చెప్తాను, అప్పుడు మారుస్తాడనమాట. ఇంకా నేను లోపల నుంచి అయితే మాప్ పెట్టేస్తున్నా అండి. మాప్ పెట్టడానికి నాకు కొంచెం ఎక్కువ టైం ఏమీ పట్టదండి, ఫాస్ట్గానే పెట్టేస్తాను. అంటే రోజు తుడుస్తాను కాబట్టి అంత మనకి పిచ్చి పిచ్చిగా ఏమి ఉండదన్నమాట, నీట్గానే ఉంటుంది. కాకపోతే పూజ చేసుకుంటున్నాం కదా, మాప్ పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి మాప్ అయితే పెట్టేస్తున్నా. మా ఆయన్ని కూడా లేపేశానండి, నువ్వు వెళ్ళు ఫస్ట్, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి ఆయన పంపించేశాను. నేను ఇక్కడ మొత్తం క్లీనింగ్ ప పనులన్నీ చేసే లోపల ఆయన కూడా వచ్చేస్తారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన చేసే పని ఏంటంటే, దేవుడు గది ఉంటుంది కదా, మొత్తం నిన్న పెట్టిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేస్తారనమాట. నేను స్నానం చేయకుండా అయితే ఇంకా దేవుడు అవన్నీ కూడా ఏం పట్టుకోను కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఆయన స్నానం చేసేస్తారు కాబట్టి పూజ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేస్తారు. మేము వెళ్ళొచ్చిన తర్వాత పూజ చేస్తాము. పిల్లలకి చెప్పెళ్తున్నామండి, మీరు స్నానాలు చేసి ఉండండి రా అని చెప్పేసి. ఆహా అసలు ఏం వినట్లేదు, మేము వచ్చిన తర్వాతే స్నానాలు చేస్తున్నారు, టీవీ చూసుకుంటూ అలానే కూర్చుంటున్నారనమాట. ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి పొద్దున పొద్దున్నే మంచి యాక్టివిటీస్ అనమాట. నిద్ర లేవంగానే మొత్తం ఊడ్చడం, చిమ్మటం ఇవన్నీ కూడా. అండ్ చాలామంది వంటలు కూడా కూర్చొని చేస్తారు, చూసారో లేదో, ఇలా నిలబడి ఎవరు చేయరండి. అంటే పాతకాలంలో నేను చెప్పేది, ఇప్పుడు సంగతి కాదు. చక్కగా కట్టెలు పొయ్యి ఉండేది, కూర్చొని వంట చేసుకునేవాళ్ళు. చాలా వరకు పనులు ఏంటంటే కూర్చొని చేసేవాళ్ళు అనమాట. మనము ఈ కొంచెం ఈ లైఫ్ స్టైల్ అదంతా చేంజ్ అయిపోయిన తర్వాత స్లోగా మనకి ఈ కల్చర్ వచ్చేసింది, నుంచొని వంట చేయడం, ఈ గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ వచ్చినప్పటి నుంచి. కానీ ఆడవాళ్ళు అంత ఎక్కువసేపు నుంచొని పనులు చేయకూడదంట, హెల్త్కి అంత మంచిది కాదు, మన గర్భసంచికి అదంతా కూడా చాలా చెప్తూ ఉన్నారు. కాకపోతే ఒక లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే కొంచెం టైం పట్టిద్ది. మన మైండ్ కానీ బాడీ కానీ ఇవన్నీ కూడా కొంచెం సపోర్ట్ చేయవన్నమాట. కానీ మన మనకి పెద్దవాళ్ళు అప్పట్లో ఎలా అయితే ఉన్నారో అలా ఉంటేనే మన లైఫ్ స్టైల్ బాగుంటుంది, మనం హెల్తీగా ఉంటాము. యాక్టివ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని చెప్పేసి సపరేట్గా ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్లు కానీ చేస్తూ ఉంటాం కదా. అవన్నీ ఏం చేయకుండా పొద్దున్నే లేవగానే ఇంట్లో పనులన్నీ చకచక ఒక వన్ అవర్ టూ అవర్స్లో పనులన్నీ చేసేసుకున్నాం అనుకోండి, అదే బాడీకి మంచి ఎక్సర్సైజ్ అనమాట. మనకి పాతకాలంలో ఉన్నవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు ఊరికే పెట్టలేదు, అంటే వాళ్ళకి ఆ టైంకి తెలిసి పెట్టినా తెలియక పెట్టినా ఎలా అయినా సరే మన బాడీకి మన బాడీకి తగ్గట్టుగా మన పనులు ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా అన్నీ కనుమరుగైపోయినాయి కాబట్టి మనకి లేనిపోని ఇష్యూస్ అన్నీ కూడా వస్తున్నాయి అనమాట. కానీ పాతకాలం లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి అని అంటే అది మనకి అంత ఈజీ అయితే ఏం కాదండి, కొంచెం టైం పట్టిద్ది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం. నేను అదే ప్రాసెస్లో ఉన్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. ఎలా ఉండేవాళ్ళు, ఎలా నడిచేది, ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను. నేను ఆ లైఫ్ స్టైల్ నాకు కావాలి అని చెప్పేసి. తర్వాత ఇక్కడైతే దేవుడికి పలహారంగా ఈరోజు పులిహోర చేశానండి. ఏడు శనివారాల వ్రతం చేసేటప్పుడు స్వామికి పులిహోర చేస్తే మంచిదంట, ఆయనకి నైవేద్యంగా పెడితే. అందుకని నేను లాస్ట్ టూ వీక్స్ కూడా ఏమీ చేయలేదండి. ఈ రోజు మాత్రం నాకు ఎందుకనో కొంచెం టైం ఉండింది అని చెప్పేసి, అంటే టైం ఉన్నా లేకపోయినా కొంచెం ప్రశాంతంగా చేసుకుందాము అంటే ప్రతిసారి కుదరట్లేదండి. రెండు వారాలు అలా అలానే గడిచిపోయాయి నాకు. ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే పెట్టాను. కానీ ఈసారి ఏంటంటే లేదు, నైవేద్యం ఏమైనా చేసి పెడదాము అని చెప్పేసి పులిహోర అయితే చేశానన్నమాట. అందులోనూ ఆయనకి ఇష్టం అంట మనం ఈ శనివారాల టైంలో పులిహోర పెడితే, అందుకని చెప్పేసి ఈరోజు అంటే ఎక్కువ టైం కూడా ఏం పట్టదు కదా, అందుకని ఇంకా పులిహోర చేసేసాను. తర్వాత పిండి దీపాలు కూడా ఒక ఏడు చేసేసుకున్నా అండి. లాస్ట్ శనివారం కూడా నేను పిండి దీపాలు చేసేది చూపించాను కదా, మళ్ళీ మళ్ళీ శనివారం ప్రతి శనివారం అలానే చూపిస్తే మీకు కూడా బోర్ కొట్టిద్దని చెప్పేసి నేను ముందే వీడియో ఏం తీయలేదు చేసేటప్పుడు, ముందే దీపాలు అవి చేసి పెట్టేసుకున్నా అనమాట. తర్వాత ఇంకా వరుసనే పీట మీద పెట్టేశాను ఏడు దీపాలు కూడా. తులసిమాల ఏంటంటే నేను ప్రతి వారం మాల కట్టిందే తీసుకుంటా. గుడి బయట ఒక ఆమె అమ్ముతా ఉంటారనమాట, అక్కడ కూర్చొని ఒక పెద్ద ఆవిడ, ఆవిడ దగ్గరే నేను ప్రతి వారం వెళ్ళి తెచ్చుకుంటాను. అయితే ఏంటంటే మాల వేరే వాళ్ళ చేత కట్టిస్తారంట ఆవిడ, ఆవిడ కట్టరంట. అయితే ఆ కట్టే వాళ్ళు లేకపోయేసరికి ఆవిడే కూర్చొని కడుతూ ఉన్నారు. మాకేమి ఎక్కువ టైం లేదు, మాకు అర్జెంటుగా కావాలి. ఆమెమో మాల కట్టడం లేట్ అయిపోతుంది అనమాట. అందుకని ఇంకేమన్నారంటే సరే నేను ఇస్తాను ఇంటికి వెళ్ళి కట్టుకో అని చెప్పి చెప్పారనమాట. నిజం చెప్పాలి అంటే పూలు కానీ తులసి మాల కానీ ఏదైనా నా చేతులతో నేను కట్టి స్వామికి వేస్తేనే నాకు ఇష్టం. కానీ ఏంటంటే మనకు అంత టైం ఉండదు కదండి, అందుకని చెప్పేసి మాల అనుకోండి టక్కుని తీసుకొచ్చేసి కొంచెం పసుపు నీళ్ళు కానీ నీళ్ళు కానీ చల్లేసి ద్వామి పెట్టేయచ్చు కదా, అందుకని చెప్పేసి మాలే తెచ్చుకుంటాను. కానీ ఈరోజు ఇంకా అలా రాసి పెట్టుంటుంది నా చేతులతో నేనే మాల కట్టి స్వామికి వెయ్యాలి అని చెప్పేసి, అందుకని ఆకులు తీసుకొచ్చి దారం కూడా నేను ఆమెనే అడిగా, మా అమ్మ కొంచెం దారం కూడా ఇవ్వు, నేను ఇంట్లో ఉంది కానీ ఇప్పుడు నేను ఈ హడావిడిలో వెతుక్కోలేను అని చెప్పేసి అడిగి తెచ్చుకున్న. ఆమె కూడా ఎందుకు ఇవ్వనమ్మా ఇస్తాను తీసుకొని వెళ్ళు అని చెప్పేసి దారమను కొంచెం తులసిమాల అప్పటికే కొంచెం కట్టుంది, ఆ కట్టిన తులసిమాల ఆకులు ఇస్తే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మాల కట్టేసి స్వామికి అయితే వేసేసాను. ఆయనకి తులసిమాల కూడా చాలా ఇష్టం, మన అందరికీ తెలుసు కదా వెంకటేశ్వర స్వామికి ఎక్కువ తులసిమాల వేస్తూ ఉంటాం కదా. నేను చేసే స్వామి పూజ అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళైనా, అంతకన్నా డౌన్ ఉన్న వాళ్ళైనా, దానికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళైనా, ఎవరైనా ఈ ఏ ఫ్యామిలీ అయినా కూడా, అంటే మీకు ఎలా చెప్పాలి, ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేలాగే ఉంటుందబ్బా. ఎందుకంటే ఎక్కువ హడావిడి ఉండదు, అదంతా ఏమీ ఉండదండి. నేను న్యాచురల్గా కొంచెం ప్రశాంతంగా నేను ఎలా చేసుకుంటే నేను ఉంటాను, నా వల్ల ఎలా అయిద్ది అనేది చూసుకొని చేసుకుంటాను కాబట్టి అది కూడా ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకునేలాగే ఉంటుంది. నేను అంటే భక్తి అనేది ఎవరికి ఏ టైంలో ఎప్పుడు రావాలో అలా వచ్చేస్తుందండి. మనం వాళ్ళ మైండ్లోకి దూర్చాలంటే దూర్చలేము. ఇది నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్ చెప్పాను అనుకుంటా. అయితే నేను చాలామందికి చాలామందికి కాదు, నా క్లోజ్ కొంచెం క్లోజ్గా మాట్లాడతారు అనుకునే వాళ్ళకి మాత్రం చెప్పేదాన్ని, ఏడు శనివారాలు వ్రతం చేసుకోండి అని చెప్పి చెప్పాను. కానీ ఏంటంటే అది ఆ టైం రాకుండా, ఆయన అనుగ్రహం రాకుండా మనం చెయ్యాలి అంటే చేయలేం. నా విషయంలోనే చాలాసార్లు నేను చెయ్యాలి అనుకొని వెనక్కి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం చెప్తే అన్నా ఏమో ఆ టైం కన్నా వాళ్ళకి అనిపిస్తుందేమో చేసుకుంటే బాగుండు అని చెప్పేసి చెప్పలేం కదా. ఒక్కొక్కళ్ళు ఏంటంటే మనకి చేయడం కుదరకపోయినా సరే ఎవరన్నా చెప్పారనుకోండి, ఆ చేద్దాము అని చెప్పేసి అనుకుంటారు. లేదంటే ఎవరన్నా చేస్తున్నారనుకోండి, చూసి మనం కూడా చేద్దాము అని చెప్పేసి అనుకుంటారు కదా. అలా ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఎవరికైనా కుదిరితే మీరు కూడా ఏడు శనివార ఏడు శనివారాల వ్రతం చేసుకోండి అబ్బా, మంచిది. ఏడు శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత మేమైతే తిరుపతి వెళ్ళొద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మొన్ననే వెళ్ళొచ్చాము మార్చిలో. మళ్ళీ మధ్యలో ఇంకా అడ్డంకులు ఏమీ రాకుండా ఉంటే మళ్ళీ ఇంకొక వన్ మంత్లో అయితే మనం one month one and half month, అది ఈ one month one and half month అంటే మధ్యలో ఏమైనా చెప్పలేం కదా, ఒక వన్ వీక్ అని అట్లా ఆగాల్సి వస్తే చెప్పలేం, మన చేతుల్లో ఉండదు కాబట్టి. మళ్ళీ మనం వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత వన్ మంత్ తర్వాత తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకనో నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను చాలా అనేసుకుంటా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళంగానే దర్శనం చేసుకోగానే అది కోరుకోవాలి ఇది కోరుకోవాలి అని అనుకుంటాను. కానీ ఆ తిరుపతి ఇంకా మనకు ఒక ఒక టూ మినిట్స్లో దర్శనం అవబోతుంది అనుకున్న టైంకి నాకు అసలు ఏం అడగాలో కూడా నాకు అర్థం కాదండి. డింగ్ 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 అని కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా గోవిందా అనే మాట తప్ప నాకు ఇంకొకటి ఏమీ రాదనమాట. ఇది అడగాలి అది అడగాలి అని చెప్పేసి నేనేం అనుకోను. ఆయన నిండుగా చూస్తే చాలు అన్న ఆలోచన వచ్చిద్దనమాట. అంటే కోరికలు కోరుకోవాలి, నెరవేరిపోవాలి, ఇవ్వు ఇవ్వు అని అని అడగాలనిపించదు. ఆయన దర్శనం మంచిగా అయితే చాలు అని చెప్పేసి అనుకుంటానన్నమాట. ఇంకా ఎమోషనల్ అయిపోతా. అంటే అది ఒక హ్యాపీ టీయర్సే అండి. నా యూట్యూబ్ ఫ్రెండ్సే చాలామంది అంటే ఇప్పుడు సేవ చేస్తూ ఉంటారు కదా, అలా సేవ చేయడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ స్వామికి దగ్గరలోనే అంటే ఉంటారు కదా, సేవ చేయడానికి వెళ్తూ ఉంటారు కదా. అయితే అలా వెళ్ళినప్పుడు స్వామికి దగ్గరలోనే ఉండారంట. అయితే చాలామంది భక్తులు వస్తా వాళ్ళని అనేవాళ్ళంట, మీరెంతో పుణ్యం చేసుకుంటే స్వామి దగ్గరే ఉండి సేవ చేస్తున్నారు, ఎంత అదృష్టవంతులమ్మా అని చెప్పేసి అనే అనేవాళ్ళంట. ఈ నేను ఇలాగే ఏడు శనివారాల వ్రతం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక యూట్యూబ్ ఫ్రెండ్తో తను చెప్పింది నాకు, చాలామంది వస్తూ ఉంటారు కానీ వాళ్ళు కోరికలు కోరుకునేది తక్కువ, ఎమోషనల్ అయిపోయి స్వామిని చూసామనే ఆనందం తట్టుకోలేక ఏడ్చేది ఎక్కువ అని చెప్పేసి తను చెప్పింది. అంటే ఇంకా నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు అనని నాకు అనిపించింది అనమాట. అంటే లాస్ట్ టైం నేను జోగు వీడియో షేర్ చేసినప్పుడు తను చూసి నాకు పని కట్టుకొని ఫోన్ చేసి మరీ చెప్పిందనమాట, ఎమో ఎమోషనల్ అయ్యావు కదా, వెంకటేశ్వర స్వామి అంటేనే ఒక ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, అలానే ఎమోషనల్ అయిపోతాము అని చెప్పేసి ఇంకా తను మెమరీస్ మెమరీస్ ఏవో షేర్ చేసుకుంది. అలా నేను దగ్గరలో మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. ఎందుకనో నాకు ఇప్పటి నుంచే చాలా హ్యాపీగా ఉంది తిరుపతి వెళ్తున్నాను అని అంటే.
అలా ఎలాంటి ఆట
ఎందుకో తెలీదు. ఆటంకాలు లేకుండా సక్సెస్ఫుల్గా మనం మూడవ శనివారం కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉండింది. ఈ రోజు టిఫిన్ వచ్చేసరికి బోండాలు వేసాను నేను. పూజ అంతా కంప్లీట్ అయిపోయి వీడియో ఎడిటింగ్లు అవి చేసుకొని నేను తినేసరికి టిఫిన్ ట్వెల్వ్ ట్వంటీకి తిన్నానండి. అసలు నాకే తెలియకుండా టైం అంత అయిపోయిందనమాట.
ఈ.
శారీ వచ్చేసరికి మన కలెక్షనే, ఇంకా ప్రతి శనివారం ఈ శారీలోనే కనిపిస్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.